హాయ్ అండి. ఎవరో నన్ను అడుగుతున్నారు, అడిగారు, ఒక సిస్టర్ అడిగింది నా మామూలు మెయిన్ ఛానల్లో నుంచి, అక్కయ్య గారు అక్కయ్య గారు ఉడత మా వాకిట్లలో ఉడతలు బాగా ఎక్కువ తిరుగుతున్నాయి, ఉడతలు చూస్తుంటే నాకు రాములు వారే గుర్తొస్తున్నారు. ఆ రాములు వారు ఏదో తర్వాత ఆ రాములు వారు చూస్తుంటే ఆ రాములు వారే పెంచిన ఉడత లేకపోతే ఎందుకంటే అమ్మాయి ఉద్దేశం ఏంటంటే రాములు వారి వేళ్ళటండి, ఆ ఉడతకి 3 చారలు ఉంటాయి కదా, అట్లాగూ ఈ 3 వేళ్లతో రాములు వారు ఇలా అనగానే ఆ ఉడతని ఇలా అన్నారట. ఉడతా భక్తి ఉడతా భక్తి అంటారు కదా, ఇదేట ఉడతా భక్తి అని. అంటే ఏంటంటే మన వాళ్ళు పురాణాలు పురాణ పురుషులు పురాణ పుంగవులు అందరూ కూడా ఏంటంటే మనకి బాగా ఈ పైత్యం అంతా బాగా కంప్లీట్గా మనకి మన బుర్రల్లోకి ఎగ్గొట్టి బాగా ఎక్కించేసేసారనమాట. అంటే ఏంటంటే రామ సేతు అదేదో సేతు సిలోను శ్రీలంక వంతెన కట్టేటప్పుడు ఎంతోమంది సహాయం చేసిన వాళ్ళల్లో ఉడత కూడా ఉంది. ఉడత కూడా చిన్న ఇంత ఇంత మట్టి తీసుకొచ్చి వేసిందిట. వేస్తే రాములు వారు అప్పుడు ఇలా అని నిమిరారట. నిమిరితే అందుకనే ఆ చారలు ఉన్నాయని చెప్పేసి కథలు చెబుతారు. కథలంటే ఏమండి అర్థం పర్థం ఉండే. ఇప్పుడు మనకేదో ఇదిగో ఈ కనుబొమ్మలు ఉన్నాయి, ఆ రాములు వారు తీసుకొచ్చేసి ఇట్లా ఏదో చేశారు, ఏదో లేకపోతే లక్ష్మణు గారు లేకపోతే ఇంకొక శివుడు గారు ఏదో చేశారంటే మనం నమ్మేస్తామా? నిజంగాను అర్థం పర్థం ఉంది అసలు. దానికి బర్త్, దాని బై బర్త్ అట్లా వచ్చింది. దానికి ఒక రకమైన డిజైను, అది పుట్టుకతో దానికి ఏ పుట్టుక ఎన్ని ఎన్ని వేల వందల లక్షల సంవత్సరాల క్రితం పుట్టిందో అది దాన్ని మనం మనిషి పుట్టుక ఎంతో, జంతువుల పుట్టుకలు కూడాను, జంతువులు చిన్న చిన్న చితక పెద్ద జంతువులు కూడా అంతేను. కానీ ఏంటంటే అవి దానికి మనుషులకి ఆపాదించినట్టుగాను ఈ జంతువులకి ఆపాదించటము, భగవంతుడిని ఆపాదించటం అనేది చాలా చాలా అన్యాయంగా ఉంటుందంట నేను. కాబట్టి అమ్మ రాములు వారికి కానీ ఉడతకు కానీ ఏ సంబంధం లేదమ్మా. ఏదో ఆయనకంటే కూడాను ఉడత చాలా చాలా ప్రాచీనమైనది, చాలా ముందు పుట్టింది. కాబట్టి ఏంటంటే మామూలుగా మన నేచర్ ప్రకృతి ఎప్పుడు పుట్టిందో అప్పుడు పుట్టింది. ప్రకృతి పుట్టినప్పుడు రాముడు పుట్టలేదు. కాబట్టి ఏంటంటే మన దేశంలో ఈ చారలు ఉన్నవి పుట్టినవి. కానీ ఏంటంటే కెనడాలో నేను చూశాను, కెనడా వెళ్ళినప్పుడు నల్లగా ఉన్నాయండి అక్కడ ఉడతలు. నేను అప్పుడు వీడియో కూడా చేశాను, నల్లగా ఉన్నాయి ఉడతలు. అంటే ఏంటంటే నాకు అర్థమైంది, దేశ దేశాల్లో అనేక రకాల దేశాల్లో అనేక ఉడతల జాతి అనేక రకాలుగా ఉద్భవించినాయి, పుట్టినాయి అని అర్థమైంది. అంటే వాటికి ఏవో రీజన్స్ ఉన్నాయి. ఆ రీజన్స్ సైంటిఫిక్ రీజన్ దగ్గరికి మనం వెళ్ళొద్దు. కానీ ఏంటంటే రాముడికి నన్ను ఉడతకి లేకపోతే ఉడత చారలకి రాముడికి ఎలాంటి సంబంధం లేదు తల్లి. కాబట్టి మీరు ఈ విషయంలో మాత్రం ఏం లేదు. మీ ఇంటి ముందు ఎన్ని ఉడతలు వచ్చినా ఏం చేసినా వాటి జోలికి వెళ్ళకండి. అవేవో ఆడుకుంటాయి, పోతాయి, అవేవో కాసేపు ఎంతసేపు ఉంటాయో అవి ఉంటాయి, వెళ్ళిపోతాయి. అంతేగాని మీకోసం రావటం లేదు. అవేవో ఆడుకోవటానికి వాటికి వాతావరణం చక్కగా అనుకూలించో లేకపోతే వాటికి ఆటలు మిగిలిన ఉడతలన్నీ కలిపి ఏవో కార్యక్రమాల కోసం అని అవేవో ఉండి ఉంటాయి. అంతేగాని మీకోసం రాములు వారి కోసం ఆ ఉడతలు మీ ఇంటి దగ్గర మీ మీ ప్రాంగణంలో ఉండటం లేదు, రావు. కాబట్టి ఉడతలకి నన్ను రాముడికి ఎలాంటి సంబంధం లేదు, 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 లేదు. లక్ష లక్ష సార్లు చెబుతాను నేను ఇదే మాట. కాబట్టి ఏంటంటే ఇట్లాంటివన్నీ కూడాను నమ్మద్దు. ఇవన్నీ కూడాను ఈ పిట్ట కథలు, కట్టు కథలు ఇట్లాంటివన్నీ కూడాను నమ్మినంత కాలము మన ఇష్టం వచ్చినట్టు మనతో ఆడుకుంటూ ఉంటారు వీళ్ళందరూ. కాబట్టి ఈ ఆడుకునే వాళ్ళకి మనం ఎలాంటి ఛాన్స్ ఇవ్వద్దు అని చెప్తాను. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.